హాయ్, హలో, నమస్తే. నా నా దగ్గర ఒక క్లయింట్ వచ్చారండి. ఒక క్లయింట్ ఏమన్నారో తెలుసా? వాళ్ళు జర్మనీలో ఉంటారు. అబ్బాయి పేరు ఫణికాంత్ రెడ్డి. అయితే అబ్బాయి చాలా అందంగా ఉంటాడు, చాలా గొప్పవాడు, చాలా మంచి బుద్ధి, మంచి ఆలోచన ఉంది. ఆ అబ్బాయి కూడా ఒక అమ్మాయిని ఇష్టపడ్డాడు. అంటే సేమ్ రిలీజియనే, సేమ్ సంబంధాలు చూసుకున్నారు, ఇష్టపడ్డారు. ఆ అమ్మాయి అబ్బాయిని అవాయిడ్ చేసిందంటండి. రేపు ఇంకా మాట్లాడుకుందాం కూర్చొని అని పేరెంట్స్ ద్వారా అనుకునేటప్పటికి ఆ అమ్మాయి అవాయిడ్ చేసిందంటండి. ఎందుకు అంటే అది వాళ్ళిద్దరూ ఇష్టపడక ముందు డిసైడ్ చేసుకోవాలి కదండి. ఇక్కడ పేరెంట్స్కి చెప్పేసి అన్నీ రెడీ చేసుకొని రేపు ఎల్లుండి ముహూర్తాలు పెట్టుకుందామని అన్నీ రెడీ అయిపోయాక అమ్మాయి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి నెంబర్ బ్లాక్ చేసిందంటండి. అబ్బాయి చాలా హర్ట్ అయిపోయాడు. చాలా హర్ట్ అయిపోయి నాకు అప్రోచ్ అయ్యాడు, ఒక లైఫ్ కోచ్గా మంచిగా మోటివేషన్ చేయండి మేడం, ఎలా ఈ దీని నుంచి నేను ఓవర్కమ్ అవ్వాలి, నాకు అమ్మాయి అంటే చాలా చాలా ఇష్టం, అమ్మాయికి కూడా నేను చాలా అంటే చాలా ఇష్టము. ఆ అమ్మాయి ఇక్కడ ఇండియా నుంచి ఇక్కడ జర్మనీకి వచ్చేయాలనే ప్లాన్స్ కూడా చేసుకుంది. అమ్మాయి డాక్టరు, వెళ్ళి క్వాలిఫైడ్. ఇద్దరం ఇష్టపడ్డాము, కానీ మాలో బంధువుల్లో చెడగొట్టారు మేడం అని అన్నారు. ఒకటండి, మనం ఇష్టపడ్డాక మనం మధ్యలో బంధువులు వచ్చి చెడగొడితే మనం చెడిపోతామా? కాదు కదా. ఒకసారి మనం ఒకరిని ఇష్టపడే ముందు ఆరు నూరు కానీ నూరు ఆరు కానీ అండి, ఒకసారి చేయి పట్టామంటే దాన్ని వదులుకోకుండా రిలేషన్షిప్ని అలా బాండ్ చేసుకోవాలి కదా కదండి. కులాలు లేవు, మతాలు లేవు, అన్ని కులాల వాళ్ళు అన్ని మతాల వాళ్ళు ఒక కులం నుంచి ఇంకో కులం నుంచి ఇంకో కులం నుంచి అన్నీ పెళ్లి చేసుకుంటున్నారు. ఎక్కడ కులానికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, ఎక్కడ మతానికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, ఎక్కడ తల్లిదండ్రులకి ఇంపార్టెంట్ ఇస్తున్నారండి. వాళ్ళ డిసిషన్స్ వాళ్ళు తీసుకుంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి కదా? మనకంటూ ఒక తల్లిదండ్రులు ఉన్నారు, మనకంటూ ఒక సొసైటీ ఉంది, మనకంటూ ఒక పద్ధతి ఉంటుంది. ఏ కులం వాళ్ళు ఆ కులంలో పెళ్లి చేసుకుంటేనే చాలా బాగుంటుందండి. లేకపోతే రేపొద్దున ఇష్యూస్ వస్తాయి, తక్కువ కులం అని ఎక్కువ కులం అని, లేకపోతే నువ్వు గొప్ప అని నేను తక్కువ అని ఏవేవో ఇష్యూస్ వస్తాయి. అలా ఇష్యూ రాకోకుండా ఏ కులం వాళ్ళు ఏ కులం వాళ్ళకి పెళ్లి చేసుకొని ఇష్టం అయితే అది వేరే విషయం అనుకోండి. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే ఇద్దరు సేమ్ క్యాస్ట్ వాళ్ళేనండి, ఇద్దరు మంచి ఉన్నతమైన పొజిషన్లోనే ఉన్నవాళ్ళు. అయితే ఈ అమ్మాయి నెంబర్ బ్లాక్ చేస్తే ఆ అబ్బాయి డిప్రెషన్కి లోన్ అయ్యాడండి. ఆ అబ్బాయి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తే ఆ అమ్మాయి ఒక త్రీ మంత్స్ మొత్తం లాంగ్ లీవ్ పెట్టుకుందంటండి. ఆ అబ్బాయికి సిక్స్ మంత్స్ ఇక్కడ రావటానికి పాస్ ఉంటే సిక్స్ మంత్స్ ఇక్కడ ఉంటే ఆ సిక్స్ మంత్స్ కూడా అమ్మాయి ఎక్కడ కనిపించుకోకుండా వాళ్ళ బంధువులు దాచేశారంటండి. ఆ అబ్బాయి చాలా వెతికాడు వెతికాడు, బంధువుల ద్వారా రాయబారం చెప్పిస్తున్నాడు, వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళినా అంత మిస్గైడ్ చేస్తున్నారు. మా అమ్మాయి ఇక్కడ లేదు, ఫారెన్ వెళ్ళిందని వాళ్ళ తల్లిదండ్రులు అంటారంట. ఫారిన్లో చెక్ చేస్తే అక్కడెక్కడికి వెళ్ళలేదని ఇలా ఇలా చేస్తున్నారు. ఎందుకు ఇంత సీన్ క్రియేట్ చేశారో తెలుసా అండి? ఆ అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్, జర్మనీలో ఉంటారు. అమ్మాయి డాక్టర్, ఇండియాలో ఉంటుంది. పెళ్లి చేసుకుంటే వాళ్ళ పెద్దనాన్న, అమ్మాయి వాళ్ళ పెద్దనాన్న అమ్మాయికి చెప్పాడంట, పెళ్లి చేసుకుంటే నువ్వు ఫారెన్ వెళ్ళిపోవాల్సి వస్తుంది, నువ్వు ఫారెన్ వెళ్ళావనుకో అత అక్కడ సాఫ్ట్వేరు, నువ్వేమో డాక్టరు, ఇక్కడ ఉన్నావు అనుకో నీకు ఫ్యూచర్ బాగుంటుంది, తల్లిదండ్రులకు దగ్గర ఉంటావు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఈరోజు ఉంటాయి రేపు ఊడిపోతాయి, ఎందుకు నువ్వు సాఫ్ట్వేర్ని చేసుకోవాలి, నువ్వు ఇంకో డాక్టర్ని చేసుకుంటే కనుక వాళ్ళ బంధువుల్లోనే ఒక డాక్టర్ అబ్బాయి ఉన్నాడని అక్కడ మళ్ళించాలి అమ్మాయినని, డాక్టర్ని చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి అమ్మాయికి లేనిపోనివన్నీ చెప్పి మనసు ఇరిచేశాడంటండి. మనసు ఇరిచేసి ఇంకా అమ్మాయిని ఎలా ట్యూన్ చేసేసారంటే ఇంకా మీరేం చెప్తే అదే వింటాననేలాగా ట్యూన్ చేసేసారు. అయితే అబ్బాయి అక్కడ జర్మనీలో చాలా బాధపడుతున్నాడండి. అక్క అక్క నన్ను అక్క అన్నాడండి అబ్బాయి, నా క్లయింట్ యాక్చువల్గా అయితే. అక్క అక్క మిమ్మల్ని చూస్తే నాకు అక్కలాగా అనిపిస్తున్నారు, నాకు ఈ ప్రాబ్లం వచ్చింది, దీన్ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి అని చెప్పారు. ఫస్ట్ అమ్మాయి ఎక్కడ ఉంటుంది అని అడిగాను. హైదరాబాద్లో ఉంటుంది అక్క అంటే, హైదరాబాద్ ఎక్కడంటే near by so and so area అన్నారు. సరే నేను వెళ్ళి మాట్లాడతానని చెప్పానండి. వెళ్ళి అమ్మాయి దగ్గర కూర్చున్నాను. కూర్చొని మాట్లాడాను. మాట్లాడితే అమ్మాయి చెప్పిన సమాధానం ఏంటో తెలుసా అండి? మేడం మీరు ఇన్ని చెప్తున్నారు, నాకు చేసుకోవాలనే నేను ఇష్టంగానే వెళ్ళాను, నేను చేసుకుందామనే అనుకున్నాను, అతను చేసుకుందామనే అనుకున్నాను, కానీ మా తల్లిదండ్రులు ఒప్పుకున్నారు. మా పెదనాన్నగారైతే ఇలా ఈ జర్మనీ ఇండియా అని మాట్లాడుతున్నారు, నాకు కూడా అక్కడికి వెళ్తే ఆపర్చునిటీస్ వస్తాయి, కానీ అబ్బాయికి ఒక ఓవర్ టాకింగ్ ఉంది మేడం, ఎలా పడితే అలా మాట్లాడేస్తాడు, మాట్లాడేసి మళ్ళీ బాధపడతాడు, ఆ ఓవర్ టాకింగ్ నాకు నచ్చలేదు, అందుకే నేను నాకు మ్యాచ్ సెట్ అవ్వదు, సూట్ అవ్వదని నేను రిజెక్ట్ చేసేసాను. ఎందుకంటే ఏడడుగుల జీవితం అనేది దూరంగా వెళ్ళి బతకాల్సిన లైఫ్, ఇక్కడ ఇప్పుడే ఇన్ని మాటలు దొర్లుతున్నాయి అంటే ఇంకా రేపు పొద్దున ఎన్ని మాటలు దొర్లుతాయో అని నాకు భయం వేసింది. అందుకే ఇప్పుడే నాకు ఆప్షన్ ఉంది, ఇది కాకపోతే ఇంకోటి చేసుకోవచ్చు, ఇంకోటి కాకపోతే ఇంకోటి చేసుకోవచ్చు. ఒకసారి మనం ఏడడుగుల బంధంలోకి ముందుకెళ్ళామంటే దాన్ని తెంపుకోలేము, ఉంచుకోలేము అన్నట్టు మనకు గుడిబండలాగా తయారవుతుంది. అందుకే నేను ఆలోచన చేసి నాకు డిసిషన్ మేకింగ్ పవర్ ఉంటుంది, ఆ డిసిషన్ మేకింగ్ పవర్ తోటి నేను ఆలోచన చేసి ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని చెప్పి నేను చెప్పాను. అది అలా అవాయిడ్ చేయకోకుండా, ఫోన్ తీసేయకోకుండా డైరెక్ట్‌గా అబ్బాయికి చెప్పిండొచ్చు కదా అని నేను అడిగాను. చాలాసార్లు చెప్పాను మేడం, ఆ అబ్బాయికి నా మీద ఎఫెక్షన్ ఎక్కువైపోయి వాళ్ళతోటి వీళ్ళతోటి రాయబారాలు పంపించడము, నేను పని చేస్తున్న వర్క్ ఏరియాలోకి రావడము, వర్క్ ఏరియాలో వాళ్ళతోటి చెప్పించడము, ఇలా అన్నీ ఎప్పుడైతే చేస్తున్నాడో అప్పుడు నాకు నా పరువు పోతే ఒకటి, తన పరువు పోతే ఒకటి కాదని అనుకునేవాడైతే అలా చేసుండేవాడు కాదు కదా చేసుండేవాడు కాదు కదా. నాకు ఇక్కడ పరువుతో ప్రాబ్లం అయిపోయింది. నేను ఆఫీస్లో కొలీగ్స్ దగ్గర అందరికీ ఏమని చెప్పుకోవాలి, ఎలా అని చెప్పుకోవాలి, నాకు అది నచ్చలేదు. ఏదైనా చేసే ముందు నాకు ఒక మాట చేసి చెప్పిండింటే బాగుండేది. అలా కాకోకుండా అమ్మాయి ఇలా చేసింది అలా చేసిందని అందరికీ చెప్తున్నాడే తప్పితే వచ్చి కూర్చొని ఎందుకు ఇలా చేసావు, ఏం చేసావని నేను ఒక ప్రశ్న వేయలేదు. నేను చాలా కాలం తర్వాతనే నేను ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాను. అతను ఒక మాట అన్నాడు, నేను నా జీవితంలో ఈ నెంబర్ తీయను, జీవితాంతం ఇదే నెంబర్లో ఉంటాను, నువ్వు ఎప్పుడు కాల్ చేస్తే నేను అప్పుడు మాట్లాడతాను నీతో, లేకపోతే నేను మాట్లాడను అని అన్నాడు. నీకు కుక్కకైనా విశ్వాసం ఉంటుంది కానీ నీకు విశ్వాసం లేదనే ఒక మాట నోరు జారారంటండి అబ్బాయి. అమ్మాయి ఒక మాట అంది తెలుసా, నాకు చాలా చాలా బాగా అనిపించిందండి. ఏంటో తెలుసా అక్క, నేను వంద స్టెప్పులు దిగాను, ఇంకా దిగటానికి ఏ స్టెప్పు లేదు నాకు. నా నన్నే దింపాలని ప్రయత్నం చేస్తున్నాడు కానీ అతను ఒక స్టెప్ కూడా దిగటానికి ప్రయత్నం చేయలేదు. నాకు ఆ ఫీలింగ్ నచ్చలేదు. ఇంకా ఏమన్నాడంటే కుక్కతో కంపారిజన్ చేశాడు. కుక్క కుక్క విశ్వాసానికి మారు పేరైనా కూడా కుక్కకైనా విశ్వాసం ఉంటుందేమో, నీకు విశ్వాసం లేదు అని అన్నాడు. కాబట్టి నాకు ఆ మాట నచ్చలేదక్క, నాకు పర్వాలేదు, అతను లేకపోతే నాకు లైఫ్ లేదా అంటే నేను హ్యాండిల్ చేయకు చేసుకోగలుగుతాను. మా అమ్మకు ఫోన్ చేసి నీ కూతురు ఎంత కాలానికి ఫోన్ చేస్తే అప్పుడే చేయనియండి, అప్పటి వరకు నేను ఫోన్ చేయను అని చెప్పాడంటండి. అందుకు అతనికి సంబంధించిన మెమొరీస్ నా దగ్గర ఉండకూడదని నేను సిమ్ము తీసేసాను. సిమ్ము తీసేసిన తర్వాత అతనికి నా మీద ప్రేమ పుట్టింది. ఆ తర్వాత నన్ను వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చాడు. నాకు అది బాధేసింది, అందుకే నేను బ్రేకప్ చెప్పేశాను, నాకు వద్దు, అతనికి వేరే పెళ్లి చేసుకోమని చెప్పు అని చెప్పేసిందండి అమ్మాయి. కరెక్ట్గానే చెప్పింది కదండి. నోరుంది కదా అని లవ్వర్ అని, లేకపోతే భార్య అని, భర్త అని, ఫ్రెండ్ అని నోరు ఎలా పడితే అలా విసిరేసాము అనుకోండి, ఈరోజు కోట్లు సంపాదించవచ్చు, వంద కోట్లు సంపాదించవచ్చు. మనసులో ఎక్కడో వెళ్తుంటుంది, ఆ వెళ్తు నింపటానికి మళ్ళీ వాళ్ళు మన జీవితాల్లోకి వస్తారా? రారు కదా. ఇంకొకరికి భార్య అయిపోతుంది కదా, నువ్వు ఇంకొకరికి భర్త అయిపోతావు కదా ఉన్నప్పుడు. అందుకే అండి దీపం ఉన్నట్టే ఇల్లు సర్దుకోవాలని అంటారు. భార్యాభర్తల రిలేషన్ కానీ, లవర్స్ రిలేషన్స్ కానీ ఏవైనా కానివ్వండి, మనం సర్దుకోవడంలో చెప్పుకోవడంలో ఉంటుంది.
మనం చెప్పుకోవడం ఎలా అని తెలియకపోతే మాలాంటి కోచ్లు ఉన్నాం ఇక్కడ, మీకోసమే ఉన్నాం కదండి. మాలాంటి లైఫ్ కోచ్ని మీరు అప్రోచ్ అవ్వండి. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే మేము ఎలా మీ ప్రాబ్లమ్స్ ఏంటి, ఎలా ఫైండ్ అవుట్ చేయాలి అనేవి మీకు మంచి మంచి సలహాలు ఇస్తాము. ఎందుకంటే డిసిషన్ మేకింగ్ అనేవి మీకు చిన్నతనమో లేక తెలియనితనమో అనే ఉంటుంది. మాకంటూ ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి ఎలా handle, how can you will handle your life అనేది మేము చెప్పగలగటానికి ప్రయత్నం చేస్తామండి. Thank you.